గోదావరిఖనిఅయ్యప్ప దేవాలయంలో ఘనంగా నిర్వహించారు మకర జ్యోతి దర్శనం. సోమవారం మకర సంక్రాంతిని పురస్కరించుకుని అయ్యప్ప ఆలయ అర్చకులు రామకృష్ణ శర్మ, శేఖర శర్మ ఆధ్వర్యంలో ఉదయం అభిషేకం, అర్చన నిర్వహించారు. సాయంత్రం తిరువాభరణాల శోభయాత్రతో కళ్యాణనగర్ లక్ష్మీనగర్ టెంపుల్ నుండి స్థానిక కోదండ రామాలయంలోని అయ్యప్ప ఆలయ ప్రాంగణం వరకు భక్తి శ్రద్ధలతో తిరు ఆభరణాలు ఊరేగింపుగా తీసుకురావడం జరిగింది. గురుస్వామి హనుమంతరావు, అర్చకులు చంద్రశేఖర్ శర్మ, రామకృష్ణ శర్మ మరియు తిరుపతి అయ్యప్ప భక్త జన బృందం కోలాహలంగా తీసుకొచ్చి స్వామివారికి అలంకరణ చేసిన తర్వాత లైవ్ ద్వారా జ్యోతి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై సాయంత్రం పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ సింగరేణి సంస్థ మనుగడ సాగించాలని, గోదావరిఖని ప్రాంతమంతా అభివృద్ధి చెందాలని అభిలాషించారు.
శ్రీ తుభ్యం నమో నమః. స్వామియే స్వామియే మనసా వాచా కర్మణా.
సుందర రూప జ్యోతి స్వరూప కానన వాస కరిమల వాస ఏకాంత వాస గణేశ సోదర షణ్ముఖ సోదర వావర్ మిత్ర.
അറിവിൻ നിധിയേ കാഞ്ഞിരങ്ങാട്ടെ കാരുണ്യതీర్థం నిర్మలమూర్తే గిరిజాత్మజనే పాదబలం తా దేహబలం తా ఎல்லாம் నీయే ఎങ്ങും నీయే തളിപ്പറമ്പിൽ വിളിച്ചിടുന്നേ ശങ്കരതനയ. വെള്ളരി നേദ്യം കാണിപ്പൊന്ന് കാണിപ്പണവും മുദ്രത്തേങ്ങ മുദ്രത്തേങ്ങ പൊന്ന് കാണിപ്പണവും മുദ്ര മാരാരിസുതനെ മാലേയധര.
మకర సంక్రాంతి రోజు రామగుండం నియోజకవర్గంలో అయ్యప్ప స్వామి వారి ఆభరణాలు ఊరేగిస్తూ ఘనంగా మరి ఇక్కడ వరకు వచ్చి ఈరోజు వారి యొక్క ఏదైతే జ్యోతి దర్శనం జరుగుతుందో అదే సమయంలో ఇక్కడ బ్రహ్మాండంగా వారి యొక్క కార్యక్రమాన్ని చేసుకొని పడి పూజతో పాటు వారి దర్శన భాగ్యం కలిగింది మాకు. ఆ దేవదేవుని ఆ అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తా ఉన్నా, ఈ రామగుండానికి పూర్వవైభవం రావాలి, ఇక్కడ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రతి ఒక్కరు ముఖాన చిరునవ్వుతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఉండాలని అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
వైభవంగా ఘనంగా మన అయ్యప్ప స్వామి ఆలయంలో మకర జ్యోతి దర్శనాన్ని ఆలయ చైర్మన్ గారు ఉమ్మడి కుమారస్వామి గారి నేతృత్వంలో అత్యంత వైభవంగా ఘనంగా జరిగింది. అయ్యప్ప స్వామి దీక్ష కఠినమైనటువంటి దీక్ష. మేము గత 30 ఏళ్ళుగా ఈ యొక్క దీక్ష తీసుకొని ఈ యొక్క ఆలయంలో దీక్ష పాటించినటువంటి వాళ్ళం. మా జీవితంలో మమ్మల్ని ఇంత గొప్ప ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకొచ్చిందే దీక్ష. ఈ దీక్షను పాటిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా అయ్యప్ప స్వామి దీవెనలతో ప్రజలందరూ కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటూ భక్త మహాజనులందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు మన గోదావరిఖనిఅయ్యప్ప ఆలయంలో జ్యోతి లైవ్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి భక్తజనులకు, అదేవిధంగా మన ప్రాంత ఎమ్మెల్యే మకాన్ రాజ్ ఠాకూర్ గారు, వారి సతీమణి మనాలి ఠాకూర్ గారికి, మరి హాజరైనటువంటి భక్తజనులందరికీ కూడా మకర సంక్రాంతి కనుమ భోగి శుభాకాంక్షలు. ముఖ్యంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం మరి దినదిన అభివృద్ధి చెందాలని, అదేవిధంగా మరి మన బొగ్గు గనులలో ఎక్కువ ప్రొడక్షన్ వచ్చి కార్మికులందరూ కూడా సురక్షితంగా ఉండాలని, ప్రమాదరహితంగా ఉత్పత్తి సాధించాలని, అదేవిధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర సర్వాభివృద్ధి చెందాలని, అదేవిధంగా సింగరేణి కార్మికులకు, గోదావరిఖని పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గుమ్మడి కుమారస్వామి, ఆలయ గురుస్వామి హనుమంతరావు, ఆలయ పూజారి రామకృష్ణ శర్మ, శివాలయం పూజారి చంద్రశేఖర్ శర్మ మరియు అయ్యప్ప స్వాములు, దీక్షాపరులు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.